సోషల్ మీడియాలో పెట్టినారు నా పేరు మీద. ఏమని నేనేదో మట్కా నడిపిస్తాను, గుట్కా నడిపిస్తాను, నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని. నీకు డబ్బు సిగ్గు లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి, రుజువు చేయరా. క్రికెట్ మట్కా బెట్టింగ్లు ఆడేవాళ్ళు, పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు, బ్రాందీలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టిస్తారా మీరు? ఒక ఎంట్రుక కూడా పీకలేరు మీరు ఎన్ని చేసినా కూడా. నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా, ఇంట్లో కూర్చుంటా, proddatur కూడా రాను. సిగ్గు లజ్జ లేకుండా మీరు పెట్టిస్తుంటారు. ఏదో ఇది ఏమవుతుంది? నేను చెప్తాను కదా, మీ వెంట్రుక కూడా పీకలేరు నన్ను. మీరు అన్ని అసత్యారోపణలు, ప్రజలు, proddatur ప్రజలు నన్ను 40 సంవత్సరాల నుంచి చూస్తున్నారు. 40 సంవత్సరాలు నేనేంటో, నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక ఒక్క ఒక ఒక ఇంచు భూమి కానీ ఒక్క రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి, రుజువు చేయండి. సిగ్గు లజ్జ లేకుండా మీరు ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం ఏమవుతుంది అనుకుంటారు? నా క్యారెక్టర్ ఏమో proddatur ప్రజలకు తెలుసు. మీరు చెప్పినంత మాత్రం వినేవాడు ఎవరు లేరు. మీ పార్టీలో వాళ్ళు కూడా మీరు చెప్పే మాటలు నమ్మరు. మీ పార్టీలో నాకు చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. పార్టీ రీత్యా పక్క పోయి ఉండొచ్చు, కానీ చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నువ్వు కొంతమంది చెప్పించు, నేనేదో ఒక ప్రదర్శన పెట్టాను చూడు, ఒక 2000 మందితో నువ్వేమన్నా నేను డబ్బులు తీసుకున్నట్టుగా ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు రుజువు చేయి. బ్రాందీలో నీళ్లు కలిపి అమ్మేవాళ్ళు వీళ్ళందరూ మట్కా, క్రిక్కా, గుట్కా, బెట్టింగ్ అన్ని యొక్క దొంగ. ఎప్పుడైతే ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలు పెడుతున్నారు. ఏవి ఒక ఎంట్రుక కూడా పీకలేరు. గుర్తుపెట్టుకోండి. నా పరిస్థితి proddatur ప్రజలకు తెలుసు. నా ఆస్తి నా నిజాయితీ, నాకు ఆస్తి, నాకు ఆస్తులు లేవు. నా నిజాయితీ ఆస్తి. proddatur ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి, ఒక ఆస్తి ఇచ్చినారు. నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు proddatur ప్రజలు. అంతేగాని మీలాంటి వెధవలు, చేతగాని వాళ్ళు, దొంగతనంగా బరంది, మట్కా, ఇసుక ట్రాకులు, బెట్టింగులు, పంచాయతీలు చేసేవాళ్ళు, ఏదో అధికారుల మీద పోయి పెన్షన్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు, మీరు ఎవ్వరు ఎక్కడ కూడా పీకలేరు.